ఖచ్చితంగా సీఎం పదవిలోన పవన్ కళ్యాణ్ గారినే మరి ఇంక కూర్చోబెట్టాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, ఎమ్మిగనూరు తాలూకా. ఈ రాష్ట్రంలో మరి సుపరిపాలన, అదేవిధంగా ఆరు నెలల కాలం నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడిన కాటి నుంచి చాలా ప్రజలు మెచ్చుకోదగ్గ పాలన మరి రాష్ట్రంలో ప్రజలు కూడా స్వాగతిస్తున్నారంటే అది ఎన్డీఏ కూటమిలోని భాగస్వాములైనటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన యొక్క ఇంకా కూటమి. అందులో భాగంగా డిప్యూటీ సంబంధించినటువంటి సీఎం మా యొక్క ఆరాధ్య దైవం జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన యొక్క డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్ శాఖ సంబంధించినటువంటి ప్రతి పనిని చాలా అద్భుతంగా ప్రజల మన్ననలలో కూడా పొందుతూ ముందుకు పోతున్నారు. అలాంటిది ఈరోజు కొన్ని వార్తలు వస్తున్నాయి, డిప్యూటీ సీఎంని మరి మార్చాలా, అదేవిధంగా డిప్యూటీ సీఎం సంబంధించినటువంటి పదవి లోకేష్ గారికి ఇవ్వాలని. సరే, లోకేష్ గారికి మీరు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వదలుచుకుంటే ఎన్డీఏ కూటమిలోన సీఎం పదవి ఖచ్చితంగా మా యొక్క ఆరాధ్య దైవమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలి. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్రం నుంచి నిధులైతేనేమి, మిగతా అంశాలు కానీ మరి పెద్ద ఎత్తున కూడా కూడా రావాలంటే ఖచ్చితంగా ఆయన సీఎం అయితేనే ఇవన్నీ కూడా మరి సాధ్యమన్న విషయం రాష్ట్ర ప్రజానీకానికి బాగా తెలుసు. అదే విషయమే ప్రజానీకంలో కూడా ఈరోజు అద్భుతమైనటువంటి చర్చ నడుస్తుంది. కాబట్టి మేము డిప్యూటీ సీఎం పదవి ఒకవేళ లోకేష్ గారికి ఇస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా సీఎం పదవిలోన పవన్ కళ్యాణ్ గారినే మరి ఇంక కూర్చోబెట్టాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, ఎమ్మిగనూరు తాలూకా నుంచి మాట్లాడుతున్నాం.